హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది సాటర్డే. నేను మార్నింగ్ థైరాయిడ్ టాబ్లెట్తో స్టార్ట్ చేస్తాను నా డేని. వన్ ఫిఫ్టీ టాబ్లెట్ అండి, పవరు టాబ్లెట్ వేసుకున్నాక గదులు తుడిచి ఇంకా నేను ఐదున్నరకు లెగిసాను. పిల్లలు ఇంకా లేగలేదు. నిన్న గేమ్స్ ఆడి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయమ్మ కాసేపు పడుకుంటామన్నారు. ఇంకా టెర్రస్ పైకి అయితే వచ్చానండి. స్కూల్ యూనిఫాము, బ్యాగులు, అలాగే సాక్సులు, డోర్ మ్యాట్స్ శుక్రవారం తడిగుడ్డ పెట్టినప్పుడు అవి ఇంకా ఉతకలేదు నేను. అవన్నీ పక్కన పడేసుకుని ఇంకా పైకి తెచ్చాను. అలాగే సీపరీ సెట్ ఎందుకంటారా, టెర్రస్ నేను ప్రతి ఆదివారం తుడుస్తాను. పిల్లలకి అప్పు చెప్తాను. ఇంకా వాళ్ళకి హెల్త్ బాగాలేదు కదా, చేయలేరు ఇంకని నేనే స్టార్ట్ చేసుకున్నాను ఇంక పని. ఇప్పుడు ఎందుకు తుడే తుడుస్తున్నానంటే బట్టలు ఉతికాక వాటర్ వస్తుంది, తుక్కంతా రాదు, ముందుగానే తుడుస్తున్నాను. ఇంకా తక్కువ ఉందండి తుక్కు. నేను శుక్రవారం కోసం ఇల్లు శుభ్రం చేసినప్పుడు ఇంకా డాబా కూడా తుడుస్తాను గురువారం. ఇదంతా కూడా వర్షానికి పడ్డ చినుకులకి ఆకులు ఉండిపోయండి. ఆ గ్రీన్ అంతా స్లాబ్ లాగేసుకుంది. ఇంకా ఈ తుక్కు అయితే వచ్చింది. శుభ్రంగా ఒక బకెట్ని, పాడైన బకెట్ని డస్ట్బిన్గా పెట్టుకున్నాను. ఇంకా తుక్కు అంతా డస్ట్బిన్లో వేసుకుని కిందకైతే పట్టుకెళ్ళిపోయి చెత్త పడేసే దగ్గర పడేస్తాను. తర్వాత యూనిఫామ్స్ శుభ్రంగా నానబెట్టేసి కాసేపు అయితే ఉంచుతాను. అలాగే నేను పక్షులకు మేత వేస్తాను అంటాను కదండి, ఇంకోండి కొంచెం పెట్టాను ఇక్కడ బియ్యం వాటర్ని, నిన్న పెట్టినవి అలా చేసినవి. ఇవి చిన్న దారి పెట్టేసి స్లాబ్ తుడడం మొదలు పెట్టాను. ఇవి సగం బాగా నిండిపోయినాయి, అందుకని సగం వాటర్ తీస్తానండి. మిగతా వాటర్లో సర్ఫ్ వేసుకొని ఫస్ట్ యూనిఫామ్స్, తర్వాత క్యారేజీ బ్యాగ్స్, తర్వాత డోర్ మ్యాట్స్, అలా సాక్సులు విడివిడిగా నానబెట్టాను. చూడండి అప్పుడు ఆరు అయిపోయింది. సూర్యుడు పైకంట వచ్చారు. ఎట్లకైనా నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ మెట్లు తుడడానికి వెళ్ళాను. మెట్లు అలాగే మా ఇంటి ముందు గుమ్మం అన్నీ తుడిచాను. ఇవన్నీ పచ్చి పచ్చి కూడా రాలిపోయినాయి నేరేడు పళ్ళు. ఇంకా ప్రతి ఆదివారం పిల్లలు చేసే పని అండి ఇదంతా కూడా. ఒకరు యూనిఫామ్స్ ఉతికితే ఒకరు క్యారేజీ బ్యాగ్స్, సాక్సులు, బూట్లు ఉతుక్కుంటారు, ఒకరైతే స్లాబ్ తుడుస్తారు. ముగ్గురికి మూడు పనులు అలా చెప్తూ ఉంటాను. ఇంకా బట్టలు అయితే ఉతికేసానండి. మా పిల్లల బట్టలకి, యూనిఫామ్స్కి నేను నీళ్ళ మందు అలాగే సాఫ్ట్ టచ్ అయితే పెడుతున్నాను. కంఫర్ట్ కానీ రెండిట్లో ఏదో ఒకటి వాడతాను. ఈ రెండు లేకపోతే ఇది ఒక్కటే సరిపోతుందండి. ఇది గెంజి పెట్టినట్టు ఉంటుంది బట్టలకి. మీకు తెలుసో లేదో నాకు కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ చెప్పిన దగ్గర నుంచి బయటికి వెళ్ళినప్పుడు అది కూడా డబ్బా తెస్తూ ఉంటాను.
ఎక్కువ నీళ్ళ మందు వేయను, బాగా నీళ్ళ మందులా కనిపించిపోతాయి కదా వైట్ యూనిఫామ్ అని. ఇంకా మూడు సార్లు జాడించిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే నీళ్ళ మందు నీటిలో అయితే ఉంచుతానండి, బాగా బట్టలకు పడుతుందని నీళ్ళ మందు. తర్వాత ఇంకా డోర్ మ్యాట్స్ కూడా ఉతికాను. ఈ రెండు డోర్ మ్యాట్స్ కూడా నేను మిషన్ మీద కుట్టానండి, ఇంట్లో ఉన్న వేస్ట్ క్లాత్తో. అలాగే ఈ డోర్ మ్యాట్ ఉంచేసారా, త్రిమూర్తుల పూజ అప్పుడు ధూపం వేస్తాం కదా, నేను ప్లేట్లో పెట్టి క్లాత్ మీద పెట్టానండి వేడి కింద దిక్కుండాని. ఆ కాస్త కాలిపోయింది. ఇంకా క్లా ఆ డోర్ మ్యాట్ని నేను సిలిండర్ కింద మచ్చ పడకుండా అలా ఉంచుతాను. ఇంకా బట్టలు ఉతికి జాడించి ఆరేస్తాను. ఇంకా సర్ఫ్ నీళ్ళు మురికి ఉంటుంది కదండి, ఇంకా ఆ మురికి వెళ్ళినంత లెక్క కూడా స్లాబ్ కూడా కడిగేశాను. ఎండ వేడికి తట్టుకోలేక ఇలాగ కూల్ పెయింటింగ్ వేసాము. ఇంకా శుభ్రం తడిసిపోయానండి బట్టలు ఉతికేటప్పటికే. ఇప్పుడు టైము ఏడు అయింది కరెక్ట్గా. ఇంకా నేను కంబోచా టీ తాగుతున్నామండి, అందుకని డికాషన్ మరగబెట్టాను. మరో వీడియోలో నేను కంబోచా టీ కోసం క్లారిటీగా చెప్తాను. ఇంకా పిల్లలకి సాటర్డే కదా, ప్యాక్ వేద్దామని రెడీ చేస్తున్నాను. ఒక లోటా వాటర్ తీసుకున్నాను. ఈ ప్యాక్ కోసం మీరు ఈ వీడియో కోసం ఎదురు చూస్తున్నారని నాకు తెలుసు. నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదా. మేము నలుగురి కోసమండి నా చెయ్యి గుప్పుడు బియ్యం అయితే తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు అవిసె గింజలు, రెండు స్పూన్లు మెంతులు, ఒక ఉల్లిపాయ అండి మీడియం సైజు, అల్లం రెండు ఇంచీలు, అలాగే నా చేతి గుప్పుడు కరివేపాకు. ఇలా వేసి బాగా మరిగించుకోవాలి. ఎలా అంటే అన్నం ఉడకాలండి, జిగురు వస్తుంది. ఇవి పక్కన అలాగా మరిగించాను లోటు మీడియంలో ఫ్లేమ్ ఉంచి. ఇంకా తర్వాత నైట్ వేసిన ఈ డికాషను మార్నింగ్ తాగుతాను. మార్నింగ్ వేసింది ఆఫ్టర్నూన్, ఆఫ్టర్నూన్ వేసింది అలా మాట. ఉదయం వేసింది సాయంత్రం, సాయంత్రం వేసింది మార్నింగ్ అలా తాగుతూ ఉంటాము. మరొక వీడియోలో చెప్తాను. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉడికేటప్పుడు కలుపుతూ ఉండాలండి. ఇంకా ఉడికిపోయింది. నేను గ్యాస్ ఆఫ్ చేసి వడకడుతున్నాను. ఇలాంటి జ్యూస్ వడకెట్టుకునేదన్నా సరే టీ చిక్కం, లేకపోతే మీ దగ్గర కాటన్ క్లాత్ ఏమన్నా ఉంటే పలచింది దాంట్లో కూడా వేసి వడకట్టుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే వడకట్టుకోవాలండి. చల్లగా అయితే అస్సలు దిగదు, చిక్కగా అయిపోతుంది జున్ను ముక్కలాగా. గోరువెచ్చగా ఉన్నప్పుడే వడకట్టుకోవాలి.
ఇంకా దిగిపోయిందండి అందులో ఉన్న సారం అంతా. ఇంకా చూడండి ఈ రకంగా ఉంది, మొత్తం అన్నీ కలిసి ఉడికింది. ఈ ఫ్లేవర్ ఎంత బాగుందో తెలుసండి, ఉప్మాలా ఉంది అచ్చం. అలాగే నేను టిఫిన్ కోసం గోధుమ పిండి అట్లు వేస్తున్నాను. గోధుమ పిండిలో కొంచెం వరిపిండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లము, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, మొత్తం సాల్ట్ కలిపి అట్లు వేస్తున్నాను దోశల్లాగా. అవి చల్లారే లోపల పిల్లలకు కూడా టిఫిన్ చేస్తున్నాను. మీరు ఈ సాటర్డే ఏ టిఫిన్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అంత పర్ఫెక్ట్గా రాదు కానీ అలా ట్రై చేస్తూ ఉంటాను.
చపాతీ చేస్తావా? నేను కూర వండుతుంటే పక్క చపాతీ
హెల్తీ బ్రేక్ఫాస్ట్ కూడానండి గోధుమ పిండి.
చపాతీ చేసి
కొంచెం ఆయిల్ చుట్టూరు వేస్తున్నాను వేగడానికి.
చపాతీ చేసి కూర వండేసావా పక్క నుంచి?
తరువాత ఇది గోరువెచ్చగా అయిందండి. మనం తయారు చేసుకున్న హెయిర్ ప్యాక్ చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో చల్లారాక.
చపాతీ మరి కూర ఇప్పుడే ఎలా ఉడికిందో కనపడ్డా
దాంట్లో నేను చిట్టాముదం కలుపుతున్నాను. ఇంగోండి చిట్టాముదం.
ఇప్పుడే ఫస్ట్ వేసాను, అప్పుడు
నేను ఆయిల్స్ వాడుతున్నాను కదండి, ఆముదం, ఆలివ్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్, కొబ్బరి నూనె, నువ్వుల నూనె. హాయ్ హెయిర్ ఆయిల్ కూడా ఇంకోసారి అప్లోడ్ చేస్తాను. ఒకసారి అప్లోడ్ చేశాను కూడా. చాలా బాగా హెయిర్ గ్రోత్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తాను. పిల్లల్ని ఇంకా బ్రష్ చేసుకుని టిఫిన్కి రమ్మంటున్నాను. పిల్లలు టిఫిన్ చేసిన తర్వాత ఇంకా తలకు పెడతానండి పిల్లలకి. ఇంకా నేను టీ పెట్టుకున్నాను. కంబోచా టీ తాగిన తర్వాత అరగంట వరకు ఏమీ తాగకూడదు, తినకూడదండి. హాఫ్ అన్ అవర్ అయిందని ఇంకా టీ పెట్టుకున్నాను. అలాగే సా రేపు సాయంత్రానికి అలాగే మార్నింగ్కి టిఫిన్ కోసం పప్పు నానబెడుతున్నాను. పొట్టుపప్పు హెల్తీ అండి మినపగుళ్ళు కన్నా. ఒకసారి తీసుకున్న పప్పుని కడిగి మళ్ళీ సరిపడా వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఆఫ్టర్నూన్ vlog అయితే తీయలేదండి, ఇంకా అందరికీ తెలిసిందే కదా పప్పు రుబ్బుకుని టిఫిన్ చేసుకోవడం, అందుకని యాడ్ చేయలేదు. మధ్యాహ్నం భోజనంలోకి మునగాకు ఫ్రై చేశానండి. మునగాకు ఫ్రై కోసం మునగాకు కోసుకొచ్చి శుభ్రంగా ఆకులన్నీ ఏరి కడిగి పక్కన పెట్టుకున్నాను. మునగాకు ఫ్రై కోసం ఫస్ట్ పలుకులు వేపుకోవాలి. గుప్పుడు పలుకులు తీసుకున్నానండి.
శుభ్రంగా ఏరి చూడండి, ఓన్లీ ఆకులే తీసుకున్నాను, కాడలు లేకుండా. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పలుకులు వేగిన తర్వాత ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని వేపుకోవాలండి. అందులోనే సామాన్లు కూడా ఎక్కువ అయినాయండి. మొత్తం ఈ పని అంతా అయిన తర్వాత ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. మునగాకు ఫ్రై ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా హెల్దీ అండి. థైరాయిడ్ పేషెంట్లకి మునగాకు చాలా మంచిది. షుగర్ పేషెంట్లకు కూడా చాలా మంచిదండి మునగాకు. అలాగే మన ఛానల్లో మునగాకు ఫ్రైడ్ రైస్ కూడా అప్లోడ్ చేశాను. అలాగే మునగాకు పొడి కూడా వీడియో తీసానండి, అది కూడా అప్లోడ్ చేస్తాను. ఇవి ఏమిటి అనుకుంటున్నారా? ఇది పరమాన్నం వండుతాం కదండి, అలా వండింది. చాలా మంచిది స్కిన్కి. అలాగని కొంచెం వండి మిక్సీ పట్టాను. ఏమో పాలు మీద వచ్చిన తొరకండి. చల్లారిన తర్వాత తలంతా కూడా చిక్కు తీసుకుని చిక్కు తీసుకుని ఇలా పాయలు తీసుకుని పాయలు అంటూ రాసుకోవాలండి. ఇప్పుడు హెయిర్ చూసారా ఎలా ఉందో, ఇది అప్లై చేశాక ఎలా ఉంటుందో చూడండి. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది ఒక్క రోజుతో వస్తుందని నేను చెప్పను. ఇది ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు నా కష్టమండి. పిల్లలకి ఏదో ఒకటి పెడుతూ ఉండడం, తెలుసుకోవడం, ఏ ప్రాబ్లం అయితే ఆ ప్రాబ్లంకి ఏదో ఒకటి సొల్యూషన్ పెడుతూ ఉంటాను. ఎక్కువ మెంతులు, అవిసె గింజలు ఎక్కువ వాడుతూ ఉంటాను. అలాగే అవిసె గింజలతో లడ్డూలు, సోర్జావా, అలా హెల్తీ ఫుడ్ తింటూ ఉండాలి. ఓన్లీ తలకు పెట్టుకుంటేనే తల ఎదగదండి, మనం తినే ఫుడ్ కూడా హెల్తీగా తినాలి. ఇంకా తలంతా కూడా అప్లై చేసుకుని ఇంకా చిగురు వరకు కూడా పెట్టుకోవాలండి. తలకు పెట్టేసిన తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత తలస్నానం చేయించాను గోరువెచ్చని నీళ్ళతో. అలాగే తలకి వాడే దువ్వాన్లు, టవళ్ళు, పిల్లో కవర్సు అన్నీ కూడా వారం వారం నీట్గా ఉంచుకోవాలి. తలకి ప్యాక్ వేసుకున్న తర్వాత టూ అవర్స్ అయితే ఖచ్చితంగా ఉంచుకోవాలండి. అంతలోకి నేనైతే వంట చేస్తున్నాను. పలుకులు, ఎండుమిరపకాయలు వేపాను కదా, అవి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక పాత్ర తీసుకుని కూర అయితే వండుతున్నాను. ఇందులో పోపులు శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు అండి. మనం వేపి పక్కన పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు వేసుకుని నాలుగైదు రెబ్బలు మిక్సీ పట్టుకోవాలి. ఇవి శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు వేగిన తర్వాత నేను లైట్గా కరివేపాకు, ఉల్లిపాయలు వేసాను. ఇవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయలు, మునగాకు వేసుకోవాలి. మునగాకు కరకరలాడేలాగా వేపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంది. అసలు ఆ పిల్లలు తింటారో లేదా అనుకున్నాను, చాలా బాగుందమ్మా అని తిన్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
తర్వాత పసుపు, సాల్ట్ అండి. మీకు టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. సాల్ట్ ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. నేను సాల్ట్ కూడా వేస్తాను. ఆ క్లిప్ ఇందులో వీడియో తీయడం మర్చిపోయినట్టు. తర్వాత ముద్దపప్పు పెట్టానండి, రైసు. మునగాకు చూడండి ఎలా దగ్గరికి అయిపోయిందో. ఇలా అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పొడి వేసుకోవాలి. ఈ పొడి వేసిన వెంటనే అడుగంటుతుందండి, అలా కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఎల్లుల్లిపాయ ఉంది కదా, ఎల్లుల్లిపాయ ఉండడం వల్లే అడుగంటుతుంది. ఎల్లుల్లిపాయ మనం వేసిన పోపు అవి కూడా బాగా వేగాలి,
ఏదో ఉడకలేస్తుంది.
ఇంకా కొంచెం వేగాలండి. చాలా బాగుంది ఫ్రై అయితే, టేస్టీగా. అసలు మునగాకు పప్పు వండుదాం అనుకున్నాను, ఎప్పుడూ వండలేదండి. పిల్లలు తింటారో తినరో అని ఇలా ఫ్రై ట్రై చేశాను. చూడండి ఎంత పొడి పొడిగా అయిపోయిందో. ఇలా వచ్చే వరకు వేయించుకోవాలి. అయిన తర్వాత స్నానాలు చేయించి పిల్లలకి భోజనం అయితే పెట్టేశాను. ముద్దపప్పు, నెయ్యి, ఆవకాయ, అలాగే ఫ్రై రైస్.
అన్నాకే అలా చేసిన పడుతుంది.
ఇంకా భోజనం చేసిన తర్వాత పిల్లలకి ముగ్గురికి కూడా చూడండి చిక్కు అంటూ లేదండి, అంత సాఫ్ట్గా చాలా చాలా బాగా నచ్చింది. ఎక్కువ నేను కుంకుడుకాయ వాడతాను. కుంకుడుకాయ లేనప్పుడు సన్సిల్క్ షాంపూ వాడతానండి. ఒక వీడియోలో కూడా నేను చూపించడం జరిగింది. తలని ఎలా కొలుస్తారో నాకు తెలియదు, నార్మల్గా ఇలా కొలుస్తున్నాను. ఇప్పుడైతే ప్రస్తుతం ముప్పై నాలుగు ఇంచులు ఉందండి. మిగతాయి కూడా నేను తలకు స్నానం చేసినప్పుడల్లా వీడియో తీసి పెడుతూ ఉంటాను. మీకు తప్పకుండా నా ఛానల్ నచ్చిన, నా వీడియోస్ నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఏ డౌట్ ఉన్నా. లూజ్గానే జట అయితే అల్లేస్తున్నాను.
నాకు బేబీ ఆట నచ్చుతుందా? నాకు దీంట్లోకైతే అలా డాన్స్ చేసి డాన్స్ చేసి అందరూ నొచ్చుకుంటారు.
దిష్టి అయితే పెట్టకండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా భోజనాలు అయిపోయినాయి, జటలు కూడా వేసేసాను. ఇంకొక బ్లౌజ్ ఉంటే కుట్టుకుంటున్నానండి. ఇంతేనండి ఈ సాటర్డే. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి.